దేవునికి స్తోత్రం. ప్రభునామంలో మీ అందరికి వందనాలు. ఈరోజు నిర్గమకాండము పదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన దినమందు నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయంలో దేవుడు చేసినటువంటి సూచక క్రియలు, అద్భుతమైనటువంటి ఆశ్చర్య క్రియలను బట్టి ఫరో హృదయము కఠినమైనది. ఫరో హృదయము కఠినపరుచుకొని ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలను ఆ ప్రాంతము విడిచి పంపించడం లేదు. దేవుని బిడ్డలారా, దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితులను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మోషే అహరోనులు కలిసి దేవునితో మాట్లాడి దేవుడు ఏమి చెప్తూ ఉన్నాడో, దేవుడు వారితో ఏం మాట్లాడుతూ ఉన్నాడో ఆ విషయాలన్నీ కూడా మోసుకొని వెళ్ళి ఫరో రాజుకు చెప్తూ ఉన్నారు. దేవుడు పలికినప్పుడల్లా, దేవుడు మాట్లాడినప్పుడల్లా మోషే అహరోనులు వెళ్ళి ఫరోతో మాట్లాడుతూ ఉన్నారు. దేని విషయమే మాట్లాడుతూ ఉంటున్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రాంతము నుండి మరి కనాను ప్రాంతానికి నడిపించాలని ఆశపడతా ఉంటున్నాడు. వారిని పాలు తేనెలు ప్రవహించే ప్రాంతానికి తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. వారు ప్రియ దేవుని బిడ్డలారా, మోషే చెప్పినటువంటి మాటలను వారు పెడచెవిన పెడతా ఉంటున్నారు. అలాగే దేవుడు ఫరో హృదయం కఠినపరుస్తూ ఇజ్రాయేలుల యొక్క మనస్తత్వాన్ని, వారి యొక్క మనసులను తెలుసుకోవడానికి దేవుడు వారికి కూడా పరీక్షల గుండా, వారిని పరీక్షల గుండా తీసుకెళ్తా ఉంటున్నాడు. యెహోవా దేవుడు మాట్లాడేదేమనగా, దేవుడు మిమ్మల్ని ఈ ప్రాంతము నుండి కనాను ప్రాంతానికి తీసుకురావడానికి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీ యొక్క బానిసత్వంలో నుండి, మీ యొక్క బలమైనటువంటి ఆ పనులలో ఆ పనుల నుండి, వెట్టి చాకిరీ నుండి, ఫరో పెడుతున్నటువంటి ఇబ్బందుల నుండి, కష్టాల నుండి దేవుడు మిమ్మల్ని విడిపించబోతా ఉంటున్నాడని చెప్పి మోషే ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూనే దేవుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఫరో దగ్గరికి చేరవేస్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనము ధ్యానం చేసినటువంటి తొమ్మిది అధ్యాయాలు కూడా, తొమ్మిది అధ్యాయాల్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఫరోకు మరి మోషే తెలియజేస్తా ఉంటున్నాడు. ఆ అధ్యాయాలలో మనం తెలుసుకున్నటువంటి అనేక విషయాలు దాగి ఉన్నాయి. అవి ఏమనగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరుస్తూ, ఒకవైపు దేవుడు హృదయాన్ని కఠినపరుస్తూనే మరొక వైపు ఫరోకు ఫరో ఎదుట అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయాలని చూస్తూ ఉన్నాడు. ఫరో హృదయాన్ని నునుపైనటువంటి హృదయంగా చేయడానికి, మెత్తటి హృదయంగా చేయడానికి, ఫరో హృదయము ఆ కఠినమైనటువంటి హృదయాన్ని మరి దేవునికి ఇష్టమైనటువంటి హృదయంగా చేయడానికి దేవుడు ప్రయత్నాలు చేస్తా ఉంటున్నాడు. అనేక సూచక క్రియలు చేస్తూ వస్తా ఉంటున్నాడు. గడిచిన దినమందు మనము తొమ్మిదవ అధ్యాయములో మరి ధ్యానం చేసుకున్నట్లుగా దేవుడు ఐగుప్తు ప్రాంతం మీదకి తెగులును రప్పించాడు. ఆ తెగులు భయంకరమైనటువంటి తెగులు ప్రియ దేవుని బిడ్డలారా. ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఫరో యొక్క పశువులు ఆ తెగులు చేత మరణించాయి. దేవుడు మోషేని పిలిపించి, ఇదిగో మోషే, నేను ఐగుప్తు మీదకి నేను తెగులు రప్పించబోతా ఉంటున్నాను. ఆ తెగులు భయంకరమైనది. ఇజ్రాయేలు పశువులు, ఇజ్రాయేలు ప్రజల యొక్క పశువులను ఐగుప్తు ప్రజల యొక్క పశువులను వేరుపరచు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజల దగ్గర ఉన్నటువంటి పశువులు చనిపోతాయి. ఇజ్రాయేలు దగ్గర ఇజ్రాయేలు ప్రజల ఉన్న ప్రజల దగ్గర ఉన్నటువంటి పశువులు బ్రతుకుతాయి. దేవుడు ఇజ్రాయేలు ప్రజల పక్షాన యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఫరో పెడుతున్నటువంటి బాధలను బట్టి, కష్టాలను బట్టి, వేదనలను బట్టి, భయంకరమైనటువంటి ఆ పరిస్థితులను బట్టి దేవుడు వారి యొక్క మొరలను, వారి కష్టాలను, వారి చేస్తున్నటువంటి ఆ యొక్క పనిని చూస్తా ఉంటున్నాడు. తెగులు మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రాంతం మీదికి భయంకరమైనటువంటి రోగాన్ని కూడా తీసుకొచ్చాడు. ఫరోతో మాట్లాడుతా మాట్లాడుతా ఉంటున్నాడు. ఒకవైపు మోషేతో మాట్లాడుతా ఉంటున్నాడు. మోషేతో దేవుడు మాట్లాడి ఫరోతో చెప్పమని, ఈ విషయాలన్నీ కూడా నీవు ఫరోకు తెలియచేయమని మధ్యవర్తిగా అహరోనును ఎన్నుకున్నాడు. వారిరువురిని పదే పదే ఫరో దగ్గరికి పంపిస్తా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క దుమ్ములో నుంచి పుట్టినటువంటి వ్యాధి ఆ దేశ ప్రజల యొక్క శరీరం మీదకి వచ్చింది. వారి యొక్క శరీరము కురుపులతో నిండి ఉంది. వారి యొక్క శరీరము ఎర్రబడి మరి ఆ గీకుటకు సందులేనంతగా బొబ్బలు, ఆ యొక్క బొబ్బలు శరీరం మీదంతా కూడా బొబ్బలు వచ్చి వారు బాధపడినట్లుగా మనం లేఖనాలలో చూసాం. ఆ వ్యాధి చేత, బాధ చేత వారు భయంకరంగా వారు బాధను అనుభవించారు. అయినను ఫరో ఆ బాధను చూసి, ఫరో ఆ వేదనను చూసి, నేను ఇజ్రాయేలు ప్రజలను తప్పకుండా పంపిస్తాను, ఈసారి నేను ఇజ్రాయేలు ప్రజలను తప్పకుండా యెహోవా దేవునికి మొక్కడానికి, మొక్కి వెళ్ళిరండి అని చెప్పడానికి నేను పంపిస్తానని మాట మారుస్తూ పదే పదే తన హృదయాన్ని కఠినపరుచుకొని మాట మారుస్తూ మోషేతో చెప్తా ఉంటున్నాడు. తన అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి మోషేను వాడుకుంటా ఉన్నాడు.
ఆ యొక్క వ్యాధి బారి నుండి బయటికి రావడానికి, ఆ తెగులు నుండి బయటికి రావడానికి, ఆ యొక్క పరిస్థితుల నుంచి బయటికి రావడానికి మోషేని పిలిపించుకుంటున్నాడు. దేవుని దగ్గర ప్రార్థన చేయమని కోరుకుంటున్నాడు. ఆ యొక్క వ్యాధి తగ్గగానే, తెగులు తగ్గగానే మరలా తన హృదయాన్ని కఠినపరుచుకొని ఇజ్రాయేలు ప్రజలని మాత్రం కూడా బయటికి పంపించడానికి మరి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో అలా ఇజ్రాయేలు ప్రజలను బాధ పెడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలతో భయంకరమైనటువంటి కష్టాన్ని చేయించుకుంటా ఉన్నాడు. తెగులు వచ్చింది, వారి శరీరంపై వ్యాధి వచ్చింది. తర్వాత మరి ఫరో హృదయమే మాత్రము కూడా కరగలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకొని ముందుకెళతా ఉంటున్నాడు, ముందుకెళతా ఉంటున్నాడు. దేవుడు మోషే అహరోనులను పిలిపించాడు. పదవ అధ్యాయంలో మొట్టమొదటి వచనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే అహరోనులు నా యొద్దకు రండి, ఈసారి నేను మరి ఆ యొక్క ఐగుప్తు ప్రాంతం మీదకి తెగులు, భయంకరమైనటువంటి తెగులు రప్పించబోతా ఉన్నాను. మీరు జాగ్రత్తగా వినండి, నేను చెప్పబోయేటటువంటి విషయాలు మీరు జాగ్రత్తగా విని ఫరో దగ్గరికి వెళ్ళి నేను పలికినటువంటి మాటలను తూచా తప్పకుండా మీరు ఫరోతో మాట్లాడాలి. మీరు తూచా తప్పకుండా ఫరోతో మాట్లాడాలి. మోషే అహరోనులు నా దగ్గరికి రండి అని చెప్పి దేవుడు వారిని పిలిపించుకున్నాడు. వారిని పిలిపించి మాట్లాడుతా ఉన్నాడు. నా ప్రజలను ఈసారి పంపించకపోతే నీ పట్టణం మీదకి భయంకరమైనటువంటి తెగులు రాబోతా ఉంది. ఈసారి వచ్చేటటువంటి తెగులు ఇక మీదట ఎప్పుడు రాదు. నీ పూర్వీకులు నివసిస్తున్నటువంటి సమయంలో ఎప్పుడు రాలేదు అని మీరు ఫరోతో మాట్లాడండి అని చెప్పి మోషే అహరోనులతో మాట్లాడి దేవుడు వారిని పంపించాలని మరి ఇష్టపడతా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే అహరోనులు దేవుడు చెప్పినటువంటి ఆ మాటలను విన్నారు. విని ఫరో దగ్గరికి వెళ్ళి, రాజా, యెహోవా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు, ఈసారి రాబోయేటటువంటి తెగులు అతి భయంకరంగా ఉంటుంది. దేవుడు మాతో చెప్పాడు, మా ప్రజలను నా జనాంగమును ఈసారి ఆ పంపించకపోతే దేశం మీదికి మిడతలను రప్పిస్తానని చెప్తా ఉన్నాడు. ఆ మిడతలు ఎలా ఉంటాయో తెలుసా? ఆ మిడతలు భయంకరంగా ఉంటాయి. అవి ఈ యొక్క దేశములో ఉన్నటువంటి చెట్లను, ఈ దేశములో ఉన్నటువంటి ఆహారమును, ఈ దేశములో పండించిన పంటను నాశనం చేస్తాయి.
ఆ మిడతలు ఇక మీదట రావు, మీ పితరుల నివసిస్తున్నటువంటి సమయంలో రాలేదు. ఎన్నడూ చూడనటువంటి ఆ యొక్క మిడతలను గుంపును దేవుడు ఐగుప్తు ప్రాంతం మీదకి పంపిస్తానని హెచ్చరిక చేశాడు రాజా అని ఫరో రాజుతో మాట్లాడినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో ఏమని పలుకుతా ఉన్నాడో తెలుసా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ ప్రజలను నేను పంపిస్తాను, నీ ప్రజలను నేను పంపిస్తాను, పురుషులు మాత్రమే వెళ్ళి మీ యెహోవా దేవునికి మొక్కుబడులు చెల్లించి రండి. మీకు కావలసింది పంపించడమే కదా, మీరు కోరుకునేది మీ యెహోవా దేవుని దగ్గరికి వెళ్ళి రావడమే కదా. పురుషులు మాత్రమే వెళ్ళండి, స్త్రీలు అలాగే మీతో కూడా ఉన్నటువంటి జంతువులు పశువులు అన్ని కూడా ఇక్కడ విడిచిపెట్టి మీరు వెళ్ళి మొక్కుబడులు చెల్లించి రండి అని చెప్పి మోషేతో ఫరో చెప్పినప్పుడు మోషే ఏమని పలుకుతాడో తెలుసా? రాజా, ఏమాత్రము తగదు. మాతో దేవుడు పలికినటువంటి విషయాలు ఏంటో తెలుసా? మా ఇజ్రాయేలు ప్రజలను, మా యొక్క ఆ ఇజ్రాయేలు ప్రజలను, హెబ్రీ ప్రజలను ఇక్కడి నుంచి పిల్లలను, పెద్దలను, అధికారులను, అలాగే స్త్రీలను, వారితో కూడా ఉన్నటువంటి జంతువులను సమస్తమును కూడా తీసుకొని రమ్మని చెప్పాడు. సమస్తమును పంపించమని మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా దేవుడు మాకు స్పష్టంగా చెప్పాడు. మీరంటా ఉన్నారు కేవలము పురుషులు మాత్రమే వెళ్ళి మీ దేవునికి మొక్కుబడులు చెల్లించి రండి అని చెప్తున్నారు. కానీ మాతో చెప్పినటువంటి దేవుడు నా ఇజ్రాయేలు జనాంగాన్ని అంతా కూడా తీసుకుని రమ్మని చెప్తా ఉన్నాడు రాజా. అంటే దేవుడు పలికినటువంటి మాటలను ఫరో రాజు ధిక్కరిస్తా ఉంటున్నాడు. అయితే నేను నీ జనాంగాన్ని పంపించను గాక పంపించను అనగా నీవు చెప్పినట్లు నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు పంపించాలి, నేను పంపించను గాక పంపించనని చెప్పి మరి మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. తన హృదయాన్ని మరలా మరలా పదే పదే కఠినపరుచుకొని దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని ప్రణాళిక ఏమిటి? దేవుడు ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా పిల్లలతో సహా మరి స్త్రీలతో సహా పురుషులు వారితో కూడా ఉన్నటువంటి జంతువులను కూడా ఆ ఐగుప్తు ప్రాంతం నుండి బయటకు తీసుకురావాలని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఫరో మాత్రము కేవలము పురుషులను మాత్రమే పురుషులు మాత్రమే వెళ్ళి మీ దేవునికి మొక్కుబళ్ళు చెల్లించరండి అని ఫరో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరలా మోషే అహరోనులను పిలిచి, మోషే మోషే, ఫరో హృదయము నేను కఠినపరుస్తా ఉంటున్నాను, ఫరో హృదయము భయంకరమైనటువంటి కఠినత్వంతో నిండుకొని ఉంది, మీరు వెళ్ళండి, ఆ యొక్క ప్రాంతం మీద మీ చేతులుంచి ప్రార్థన చేయండి. ఆ యొక్క సుడిగాలి చేత మిడతలు భయంకరంగా ఐగుప్తు ప్రాంతం మీదకి వస్తాయి. ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఆహార పదార్థములను, చెట్లను నేను వడగండ్లను రప్పించాను కదా, ఆ వడగండ్ల దాటికి తట్టుకుని నిలబడిన ప్రతి చెట్టు, ప్రతి జంతువు, ప్రతీది కూడా ఈసారి ఆ మిడతలు తినబోతా ఉంటున్నాయి. ఆ భయంకరమైన మిడతలు ఎంత భయంకరంగా ఉంటాయనంటే అతి భారీగా ఉంటాయి. అవి మీరు ఇంతవరకు ఎన్నడూ కూడా చూడనటువంటి మిడతలు. ఆ మిడతల గుంపును నేను ఐగుప్తు ప్రాంతం మీదకి రప్పిస్తాను. మీరు వెళ్ళి ఆ యొక్క ఆకాశం వైపు చేతులెత్తి, ఆ ప్రాంతం వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తే మిడతల గుంపు ఒకసారిగా వచ్చి ఆ ప్రాంతం మీద పడుతుంది అని మోషేతో దేవుడు చెప్పినప్పుడు, మోషేతో దేవుడు మాట్లాడినప్పుడు మోషే అహరోనులు వెళ్ళి వెంటనే ఆ యొక్క ప్రాంతం మీద చేతులెత్తి ప్రార్థింపగా ఆ మిడతల దండు భయంకరంగా ఆ దేశాన్ని మొత్తము కూడా కమ్ముకుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఆ మిడతల గుంపు వస్తూ ఉందంటే మరి ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నేల కనబడనంతగా మిడతల గుంపు వస్తా ఉంది. ఆ నేల కనపడనంతగా మిడతల గుంపు వస్తా ఉంది. ఆ గుంపు అంతా కూడా ఆ యొక్క ఫరో రాజు ఇంటిలోకి, ఫరో రాజు యొక్క ఆ గుమ్మములోకి, ఆ దేశంలో ఉన్నటువంటి తన సేవకుల యొక్క ఆ ఇళ్లలోకి, పొలాల్లోకి ఆ దేశమంతా కూడా విస్తరించాయి. ఆ దేశమంతా కూడా మిడతల గుంపు కమ్ముకొని మరి మిగిలి ఉన్నటువంటి ఆ యొక్క ఆ చెట్ల ఫలాలను, ఆ చెట్లను వడగండ్ల చేత తప్పించుకుని ఉన్నటువంటి ప్రతి దానిని పాడు చేసి పడేశాయి. పాడు చేసి పడేసి ఆ యొక్క భయంకరమైనటువంటి వేదనకు గురి చేశాయి. దేవుని బిడ్డలారా, అయినను ఫరో హృదయము బండబారిపోతా ఉంది, కఠినంగా మా మారిపోతా ఉంటుంది. అంత భయంకరమైనటువంటి మిడతల గుంపు వచ్చినప్పటికీ కూడా ఫరో హృదయం ఏమాత్రం కూడా కరగడం లేదు. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ దేశంలో ఉన్నటువంటి సేవకులు ఐగుప్తు రాజు దగ్గరకు వచ్చి మరి వేడుకుంటా ఉన్నారు, బ్రతిమలాడుతా ఉన్నారు. ఈ మనుష్యుని వలన మనకు వేదన కలుగుతుంది, ఈ మనుష్యుని ఎంతకాలము ఈ మనుష్యుని చేత మనము శ్రమలను అనుభవిద్దాం, ఈ మనుషుల చేత మనం బాధలను అనుభవిద్దాం, వీరిని పంపిస్తే మంచిగా ఉంటుంది కదా, వీరిని పంపివేస్తే మనకి ఇవేవి సంభవించవు కదా అని చెప్పి వారి సేవకులు ఫరో రాజుతో మాట్లాడుతూ ఉంటున్నారు, ఫరో రాజుతో చెప్తూ ఉన్నారు, ఫరో రాజుకు ఒక సూచనను ఇస్తా ఉంటున్నారు.
ఆ తాకిడికి తట్టుకోలేక, దేవుడు పంపించినటువంటి ఆ తెగుళ్లకు తట్టుకోలేక, ఆ తెగుళ్లను చూసి భయంకరంగా బాధపడుతూ వేదనకు గురవుతూ ఫరో రాజుతో మాట్లాడుతూ ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని కోపము ఐగుప్తు ప్రాంతం అంతటి మీద రగులుకుంది. దేవుడు వడగళ్లను రప్పించాడు, భయంకరమైనటువంటి మెరుపులతో కూడినటువంటి వర్షాన్ని రప్పించాడు. రప్పించినటువంటి ప్రతిసారి ఫరో రాజు చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. కానీ తనకు కావలసినటువంటి అవసరాలు తీర్చుకుంటా ఉన్నాడు. అవసరాలు తీర్చుకొని మరలా తన హృదయాన్ని కఠినపరుచుకుంటా ఉన్నాడు. ఈసారి కూడా ఆ మిడతల గుంపు వచ్చి ఆ దేశాన్ని అంతటిని కూడా ఆ నాశనం చేసింది. నాశనము చేసి ఆ ప్రజలను బాధ పెట్టింది. అయినా ఫరో హృదయం కఠినంగానే ఉంది, కఠినంగానే ఉంది. ఎప్పుడైతే వారు వచ్చి ఫరో రాజును వేడుకున్నారో, ఎప్పుడైతే వారు వచ్చి ఫరో రాజుతో మాట్లాడారో, వారు ఎప్పుడైతే ఆ రాజుతో వారు అనుభవించినటువంటి శ్రమలను చూసి ఫరో రాజుతో మాట్లాడారో, అప్పుడు ఫరో రాజు మోషేను అహరోనులను పిలిపించుకుంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆ యొక్క వారు నివసిస్తున్నటువంటి గోషాను ప్రాంతం మీదకి ఒక్క మిడత కూడా రాలేదు. దేవుడు వారిని కాపాడుతా ఉంటున్నాడు. దేవుడిని దేవుడు వారిని రక్షిస్తూ వారికి వారి యొక్క ఆ ప్రాంతము చుట్టూ కంచె వేస్తా ఉంటున్నాడు. కానీ ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ రాజు పరిపాలిస్తున్నటువంటి ఆ ప్రాంతాలన్నిటిపైన కూడా మిడతల గుంపు వచ్చి వారిని వేదనకు గురి చేసింది, బాధకు గురి చేసింది దేవుని బిడ్డలారా. అలాగే ఆ మిడతల గుంపు వచ్చి బాధ పెట్టినప్పుడు ఆ సేవకులు, ఆ ప్రజలు వచ్చి ఆ ఫరో రాజుకు మొక్కు ఆ మొక్కి వేడుకున్నప్పుడు మోషే అహరోనులను పిలిపించి, మోషే, నేను ఈసారి మీ యొక్క ప్రజలను పంపించాలనుకుంటా ఉన్నాను, నేను మీ యొక్క ప్రజలను పంపించాలనుకుంటా ఉన్నాను. పురుషులు అలాగే స్త్రీలు వెళ్ళండి, వెళ్ళి మీ దేవునికి మొక్కుబళ్ళు చెల్లించండి. వారికి కలిగినటువంటి యావదాస్తి అనగా పశువులు, గొర్రెలు, ఒంటెలు, గుర్రాలు, గాడిదలు అవన్నీ కూడా ఇక్కడ విడిచిపెట్టి మీ యెహోవా దేవునికి మొక్కుబళ్ళు చెల్లించి రండి అని చెప్పి మోషే అహరోనులతో మాట్లాడినప్పుడు వారంటారు, రాజా, ఏమాత్రము ఇది తగదు, ఎన్ని మార్లు మీరు పంపిస్తానని చెబుతా ఉన్నారు, మీ అవసరాలు తీర్చుకుంటా ఉన్నారు, మీ బాధను మీ వేదనలు నాతో చెప్పుకొని దేవుని ఎదుట ప్రార్థన చేయమని మీరు అంటా ఉన్నారు. మేము ప్రార్థన చేసినప్పుడు మరలా మీ హృదయాన్ని కఠినపరుచుకొని మమ్మల్ని హింసిస్తా ఉన్నారు. రాజా, మా యెహోవా దేవుడు, మా దేవుడు అందరితో పాటు కలిగిన యావదాస్తిని తీసుకొని రమ్మని చెప్తా ఉన్నాడు. రాజా, మీరేమని మాట్లాడుతూ ఉంటున్నారు? స్త్రీలు పురుషులు మాత్రమే వెళ్ళండి, వారితో కూడా మీ పిల్లలను కూడా తీసుకెళ్ళమని చెప్తా ఉన్నారు. కానీ మరి మాకు కలిగినటువంటి మరి సమస్తముని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళమని చెప్తా ఉన్నారు. ఇదెక్కడి న్యాయము రాజా? ఇదెక్కడి న్యాయము? మీరు ఏం చెప్తా ఉన్నారు? నా దేవుడు అది అది కాదు కోరుకునేది, సమస్తమును తీసుకొని ఆ ప్రాంతము నుండి బయటికి రమ్మని నా దేవుడు మాట్లాడుతా ఉంటున్నప్పుడు ఫరో అంటాడు, ఈ యొక్క భయంకరమైనటువంటి ఈ వేదనను మేము భరించలేకపోతా ఉన్నాం, మీ ప్రార్థన చేయండి, ప్రార్థన చేసి ఈ మిడతల గుంపు రాకుండా ఈ మిడతలన్నీ కూడా ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటట్లుగా మీరు ప్రార్థన చేయండి. అప్పుడు నేను మీ యొక్క జనాంగాన్ని నేను పంపిస్తాను, నేను పంపిస్తాను. మోషే, త్వరగా మీ దేవుణ్ణి వేడుకో, ఈ మిడతల గుంపును చూసి భరించలేకపోతా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ దేశంలో ఉన్నటువంటి వారు నా దగ్గరకు వచ్చి వారి యొక్క వేదనలను, వారి యొక్క బాధలను చెప్పుకుంటా ఉన్నారు. ఈ మిడతల గుంపు త్వరగా లేకుండా చేస్తే మీ జనాంగాన్ని నేను తప్పకుండా పంపిస్తాను మోషే అని ఫరో రాజు మోషేతో పలికినప్పుడు ఫరో మరి చెప్పినటువంటి మాటలను బట్టి మోషే సంతోషిస్తూ ఉన్నాడు. వెంటనే యెహోవా దేవుని దగ్గరికి వెళ్ళి రెండు చేతులు చాచి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఫరో పక్షాన ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఆ ప్రార్థనను బట్టి దేవుడు త్వరగా జవాబిచ్చి ఆ దేశంలో ఉన్నటువంటి మిడతలను అన్నిటిని కూడా తీసుకెళ్లి ఒక భయం పెద్ద నదిలో పడేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క మిడత కూడా మిగిలి ఉండలేదు. ఆ మిడతలన్నీ కూడా వెళ్ళి నదిలో పడి చచ్చాయి. మోషే చేసినటువంటి ప్రార్థన అలాంటిది. మోషే ఎప్పుడైతే ఆ ఫరో నోట నుండి వచ్చినటువంటి ఆ మాటను విన్నాడో, ఇజ్రాయేలు ప్రజలను పంపిస్తానని ఫరో ఎప్పుడైతే చెప్పాడో వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఆ యొక్క వచ్చినటువంటి ఆ మిడతల గుంపు, ఆ తెగులు ఐగుప్తు ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఆ నదిలో పడి ఆ మిడతలన్నీ కూడా చచ్చాయి. మిడతలన్నీ కూడా చచ్చాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అయినను ఆ మిడతల గుంపు వెళ్ళిన తర్వాత మరలా ఫరో హృదయము మారిపోతా ఉంది. ఫరో హృదయము చేంజ్ అయిపోతా ఉంది. ఇంతకు ముందు ఉన్న విషయమే కదా, తన అవసరాన్ని బట్టి, తన పరిస్థితులను బట్టి, తన కలిగి ఉన్నటువంటి ఆ వేదనను, బాధలను బట్టి మోషేని పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవడం, తర్వాత తన హృదయాన్ని కఠినపరుచుకొని తన ఇష్టానుసారంగా ఉండడం.
ఇజ్రాయేలు ప్రజలతో శ్రమలను, కష్టాలను, బాధలను, వేదనలను కలిగేటట్లుగా పనులు చేయించుకోవడం ఫరో యొక్క ఉద్దేశం. దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరుస్తూ ఉన్నాడు. ఎన్ని మార్లు దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరుస్తా ఉన్నాడు. ఒకవైపు ఫరో హృదయాన్ని కఠినపరుస్తూనే ఇజ్రాయేలు ప్రజలని ఆ యొక్క ప్రదేశము గుండా బయటకు తీసుకురావాలని చూస్తా ఉన్నాడు. అందుకే ఈ యొక్క సూచక క్రియలు, అద్భుతాలు, ఈ మహాకార్యములు చేసేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఫరో హృదయం మరలా కఠినమైంది. వారి వారిని పంపించడానికి మాత్రం కూడా ఇష్టపడట్లేదు, ఏమాత్రము కూడా అవకాశం ఇవ్వడం లేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నేను ఎలా ఉన్నాం? దేవుని సన్నిధికి, దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ, దేవుని యొక్క సన్నిధికి వస్తూ, దేవుని దగ్గర వేడుకుంటూ, మరలా దేవుని సన్నిధి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన ప్రవర్తన, మన నడవడిక, మన ఆలోచనలు, మనం ప్రవర్తించే విధానము ఏ విధంగా ఉంది? ఫరో వంటి హృదయము లాగే ఆ కఠినమైనటువంటి హృదయం మనలో ఉన్నట్లయితే మనం చేసేటటువంటి ప్రార్థనకు జవాబు రాదు. ఫరో హృదయము బండబారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కఠినపరుస్తా ఉంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజల నిమిత్తము ఫరో హృదయం కఠినపరుస్తూనే ఒకవైపు ఇజ్రాయేలు ప్రజలను బయటికి తీసుకురావాలని చూస్తా ఉంటున్నాడు. ఫరోను పరీక్షిస్తా ఉంటున్నాడు. దేవుడు కఠినపరుస్తూ ఉన్నాడు. ఫరో అనుకుంటా ఉన్నాడు, నేను నా యొక్క గర్వం చేత, నా యొక్క తెలివి చేత నేను వీరిని పని చేయించుకుంటున్నాను, నేను వీరిని విడిచిపెట్టకుండా, వదిలిపెట్టకుండా, నేను నా సొంత తెలివి చేత, జ్ఞానం చేత నేను ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలను ఇక్కడ పెట్టుకొని వారిని పంపిస్తానని చెప్తా ఉన్నాను, పంపించడం లేదు అని అనుకుంటూ అనుకొని ఉండవచ్చు. కానీ దేవుడు కఠినపరుస్తున్నటువంటి విషయం ఫరోకు తెలియదు. ఫరో స్వభావము ఎలా ఉండబోతుందో అని చెప్పి దేవుడు ఫరో హృదయాన్ని, ఫరోను పరీక్షణ పరీక్షల గుండా తీసుకెళ్తా ఉంటున్నాడు, పరీక్షిస్తా ఉంటున్నాడు. దేవుడు కూడా మన హృదయాన్ని పరీక్షించేవాడు. దేవుడు మన హృదయాలను పరీక్షించేవాడు. దేవుడు మనల్ని గమనించేవాడు, మనల్ని చూసేవాడు. మనం నడుస్తున్నటువంటి ఆ నడవడికను, మనం తిరుగుతున్నటువంటి ఆ తిరుగులను, మనం కలిగి ఉన్నటువంటి సమస్తమును దేవుడు సమస్తము కూడా పరీక్షించి మనకు జవాబులు దయచేసేవాడు. మనం అనుకుంటాం, ఎవరు చూడటం లేదులే, ఎవరు మనల్ని గమనించటం లేదులే, ఎవరు మనం పట్టించుకోవటం లేదులే అని మన సొంత తెలివి చేత, సొంత జ్ఞానం చేత, మనకున్నటువంటి ఆ కొద్దిపాటి జ్ఞానం చేత మనం ముందుకెళ్తా ఉంటాం. సొంత కార్యాలు చేసుకోవడానికి మనం ముందుకెళ్తా ఉంటాం.
దేవుని యొక్క మరి పరిమితి, దేవుని యొక్క ఆ హస్తము లేకుండా, దేవుని యొక్క ప్రణాళిక లేకుండా ఈ భూమి మీద మనం ఏమీ సాధించలేము, ఏమీ చేయలేము అనేటటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ప్రియ సహోదరుడ సహోదరి, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు జాగ్రత్తగా వినండి. ఫరో హృదయం కఠినమైపోయింది. ఫరో హృదయం కఠినపరుచుకుంటా ఉన్నాడు. మరి ఇజ్రాయేల్ ప్రజలను పంపిస్తానంటా ఉన్నాడు. కలిగిన బాధను వేదనను బట్టి, ఆ తెగుళ్ళను బట్టి, అద్భుతాలను ఆశ్చర్య కార్యాలను బట్టి తన హృదయాన్ని మరి కఠినపరుచుకుంటా ఉన్నాడు. ఆ వేదనలో బాధలలో మోషే అహరోనులను పిలిపించి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఆ బాధలన్నీ తొలగిపోగానే మరలా ఎప్పటి పరిస్థితుల గుండానే వెళతా ఉంటున్నాడు. మాట తప్పుతా ఉంటున్నాడు. ఎన్ని మార్లు మాట తప్పుతున్నాడో తెలుసా? ఎన్నో శ్రమలు దేవుడు పెడుతున్నప్పటికీ కూడా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలను బట్టి, దేవుడు పలికినటువంటి ఈ యొక్క ఆ విలువైనటువంటి విషయాలను బట్టి మన హృదయం ఎలా ఉందో మనం పరిశీలన చేసుకుందాం. ఫరో వంటి హృదయం కాకుండా ఉన్నట్లుగా నునుపైనటువంటి మెత్తటి హృదయం కలిగి దేవునికి భయపడి, దేవుని వాక్యానికి భయపడి, దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఆయనను స్తుతిస్తూ, ఆయనను మహిమపరుస్తూ, దేవా నా హృదయాన్ని పరీక్షించు, నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని, మనం చేసే ప్రార్థనని విని జవాబు దయ జవాబు దయచేస్తాడని చెప్పి నేను ప్రభుపేట మనం చేస్తా ఉంటున్నాను. కనుక చదవబడిన లేఖన భాగాన్ని బట్టి మనము ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో దేవుడు మనతో ఈరోజు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఫరో హృదయము ఒకవేళ నీకు ఉందా? ఫరో లాంటి హృదయము నీకు, నీ హృదయంలో ఆ కఠినమైన కఠినమైనటువంటి హృదయము నీకు ఉందా? ఒకవేళ ఉన్నట్లయితే దేవునికి అప్పగించు. దేవుడు దాన్ని మార్చి నిన్ను వాడుకొనుగాక వాడుకొనుగాక అని ప్రార్థన చేస్తున్నాను. కనుక చెప్పబడినటువంటి, చదవబడినటువంటి ఈ దేవుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి మన హృదయాన్ని పరిశీలన చేసుకొని ముందుకు సాగుదామని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తా ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.